స్టేజ్లో కొనేసాడు అందులో.
రేషన్ కార్డులో పేరు లేక గిరిపుత్రుడికి అందని వైద్యం, వెన్నెముక వంగి బాలుడి నరకయాతన. సో మొత్తగా కైపోస్కోలియోసిస్ జబ్బుగా నిర్ధారించిన ఎంజీఎం వైద్యులు. ఏజెన్సీ ప్రాంతాల్లో కూలీ చేసుకుని జీవిస్తున్న గిరిజన పేద కుటుంబానికి పెద్ద కష్టం వచ్చింది. వారి కుమారుడి వెన్నెముక వంగిపోవడంతో తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. బాలుడిని హైదరాబాద్లో నిమ్స్కి తీసుకెళ్లగా ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేస్తామన్నారు. కానీ వారి రేషన్ కార్డులో బాలుడి పేరు లేకపోవడంతో పథకం వర్తింపజేయడం లేదు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడకు చెందిన బోడు భద్రు వినీత దంపతుల మూడో కుమారుడు అనమాట. ఆ బాలుడు కొత్తగూడలో అయితే ప్రభుత్వ పాఠశాలలో 5వ తరగతి చదువుతూ ఉన్నాడు. ఇతనికి ఏడాది కిందట వెన్నెముక వంగ ప్రారంభమైంది. క్రమంగా ఒక పక్కకు అయితే వంగిపోయింది. ఇటీవల బాలుడు గూడూరు ఆర్బీఎస్కే బృందం వైద్యులైతే నిర్ధారిస్తూ ఎంజీఎం ఆసుపత్రికి తీసుకెళ్ళమని చెప్పారు. కానీ రేషన్ కార్డు లేక దీనికైతే వైద్యం అయితే చేయలేదన్నమాట. అందువల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మరి ప్రజెంట్ రేషన్ కార్డుకి సంబంధించి ఖచ్చితంగా రేషన్ కార్డులు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి వీళ్ళు కోరుతున్నారన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.